7వ తారీఖు 5వ నెల 2025 రోజు మేమందరము న్యాయవాదులం న్యాయవాద బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారిని క్యాంప్ ఆఫీస్లో కలిసి ఈ పరిస్థితి వివరించగా వారు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారికి ఫోన్లో మాట్లాడి మమ్మల్ని అందరినీ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకొని వెళ్లి ఇక్కడున్న పరిస్థితి వివరించి వారు కూడా స్వయంగా వాళ్ళ లెటర్హెడ్ మీద ఈ స్థలాన్ని న్యాయశాఖకే కేటాయించండి అని వారు కూడా వ్రాతపూర్వకంగా రాసి ఇవ్వడము, కలెక్టర్ గారికి మమ్మల్ని తోలుకుపోయి కలెక్టర్ గారి దగ్గర చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు తహసీల్దార్ గారిని, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్ గారిని పంపించి ఈ అంతా పరిశీలన చేసిన తర్వాత వాస్తవంగా ఇప్పుడున్న ప్రస్తుత భవనం కూలిపోయే దశలో ఉన్నది. ఈ స్థలం కూడా కేటాయిస్తే హైకోర్టు వారు కోరిన ప్రకారము 3 ఎకరాలు కాకుండా ఈ రెండు కలిపితే 2 ఎకరాల 10 గుంటల స్థలం అవుతుంది. న్యాయశాఖకు కేటాయించడం సమంజసమని వాళ్ళు జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే అదే రోజు ఎమ్మెల్యే జడ్చర్ల అనిరుద్ రెడ్డి గారు న్యాయస్థానానికి వచ్చి స్థల ఈ బిల్డింగ్ చూసి మొత్తం చూసి వారు కూడా మరల అంటే ఈ న్యాయశాఖకి ఈ ప్రస్తుతం ఉన్న భవనాలు, రెసిడెన్షియల్ క్వార్టర్, ఈ స్థలం అంతా న్యాయశాఖకే చెందాలి అని కలెక్టర్ గారికి చాలాసార్లు విన్నవించడం, అలాగే ఆర్డీఓ గారిని, అడిషనల్ కలెక్టర్, తహసీల్దార్ గారిని మా బార్ అసోసియేషన్తో కూడా అవసరం ఉన్నప్పుడు సంప్రదించి మాట్లాడి మాకు ఈ స్థలం న్యాయశాఖకే కేటాయించే విధంగా ఈ నెల 4వ తారీఖు రోజు జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ముందరి స్థలము ఈ స్థలము రెండు కలిపితే దాదాపు 2 ఎకరాల 10 గుంటల స్థలం అవుతుంది. ఈ ప్రస్తుతం ఉన్న భవనము, ఈ స్థలము న్యాయశాఖకే కేటాయించే విధంగా సహకరించిన శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారికి బార్ అసోసియేషన్ తరఫు నుంచి మరియు న్యాయవాదుల సంఘం జడ్చర్ల తరఫు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకి సహకరించిన జడ్చర్ల తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్, కలెక్టర్ గారికి కూడా మా కృతజ్ఞతలు. దీంతో పాటు నూతన భవన నిర్మాణం కొరకి తాలూకా స్థాయిలో G+2 నూతన న్యాయస్థాన నిర్మాణం కొరకు కూడా R&B శాఖ పరంగా పూర్తిగా సహకారం అందిస్తానని ఎమ్మెల్యే గారు మా న్యాయవాదులకు మాట ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా సంతోషకరము. దాంతోపాటు భవిష్యత్తులో ప్రస్తుతము జడ్చర్లలో.